హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి చూసారా, మామిడికాయలు అండి. మామిడికాయలు మా వారైతే ఒక నాలుగు కాయలు తీసుకురా అయ్యా చెక్క తొక్కు పెడతా అంటే, ఆయనకు చెక్క తొక్కు అంటే చాలా ఇష్టము. నాలుగు కాయలు ఏం సరిపోతాయని ఇదిగోండి ఇరవై కాయలు తీసుకొచ్చిండు. సరే కొంచెం చెక్క తొక్కు పెడదాం, మళ్ళీ మనము అల్లం పచ్చడి చెక్క తొక్కు కాకుండా మనం పెద్ద తొక్కు పెడతాం కదండి, అది పెట్టే వరకు ఇది నడుస్తుంది అనేసి కొన్ని ఎక్కువనే పెడదాం కాయలు అనుకుంటున్నాను. సరే అట్లాగూ ఎట్లాగూ పెడుతున్నాను, మీకు కూడా చూస్తే పని అయిపోతుంది కదా, మళ్ళీ లేకపోతే మాకు చూపించలేదమ్మా రెసిపీ అంటారు మీరు, అందుకోసమని ఇదిగో వీడియో అయితే చేస్తున్నాను. మా మామిడికాయలతో చెక్క తొక్కు అనమాట, చాలా బాగుంటుంది. దీనికి మాత్రం కాయలు పుల్ల ఉంటేనే బాగుంటుంది అనమాట, సూపర్ ఉంటుంది. ఈ తోలు తోలు ఉన్నదంతా కూడా చెక్క తొక్కు పెట్టి లోపలికి మొత్తం నేను పులిహారకి పేస్ట్ ఎలా చేస్తానో అది కూడా చూపిస్తాను. దాన్ని మనం పులిహోరకు వాడుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకా అవన్నీ కూడా మీరు ఈ వీడియోలో చూడబోతున్నారు, ఓకేనా? Welcome to our channel Lavanya Sambar. అన్నట్టండి, వీడియోలోకి వెళ్ళే ముందు అందరు తప్పకుండా ఒక లైక్ వేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? మామిడికాయలు తేగానే నేను ఏం చేసిన అంటే టబ్బులో నీళ్ళు పోసి మామిడికాయలు వేసేయాలన్నమాట. కొంచెం ఏంటంటే ఒక రోజు మామిడికాయలు నీళ్ళల్లో నానితే ఏంటంటే ఈ ముక్క అనేది గట్టిగా అవుతుంది అనమాట. బయట ఎండలో నుంచి ఎండలో వస్తాయి, అటు కాకుండా మామూలుగా కొంచెం మెత్తదనం అనేది ఉంటుంది. ఇంకా దాన్ని ఏం చేయాలంటే మనం తేగానే ఫస్ట్ ఒక పెద్ద టబ్బులో నీళ్ళు పోసి కొంచెం చల్లటి పోసి ఇంకా బాగా నీళ్ళు పోసేసి నీళ్ళు పోసేసి ఇక మామిడికాయలు వేసేయాలన్నమాట. ఒక ఓవర్ నైట్ వేసినాం అనుకోండి, కాయ అనేది గట్టి పడుతుంది. ఈ చెక్క తొక్కుకే కాదు, మనం పెద్ద తొక్కు పెట్టుకున్నా సరే కంపల్సరీగా ఒక ఓవర్ నైట్ అనేది నీళ్ళల్లో నానబెడితే మంచిగా కాయ అనేది గట్టిగా అవుతుంది అనమాట.
ఇదిగోండి మా వారు తీసుకురాగానే ఇంకా ఇట్లాగా ఫస్ట్ ఇంట్లోకి దిగానే బ్యాగ్లోంచి తీసుకొని ఇలాగ టబ్బులో వేసి నీళ్ళు పోసేస్తాను అనమాట. నల్లిప్పేసి టబ్బులో ఇందులోనే మామిడికాయలు వేసేస్తాను అనమాట. ఇట్లా వేస్తే ఏంటంటే ముక్క అనేది గట్టిగా అవుతుంది అనమాట. ఇందులో ఒక బాటిల్ మన ఫ్రిడ్జ్ వాటర్ ఉంటాయి కదండి, అవి పోసుకున్నా కూడా ఆ కూలింగ్ అనేది కాయ గట్టి పడుతుంది అనమాట. చెక్క తొక్కుకు గట్టిగా ఉంటే బాగుంటుంది కదా. ఇంకా నేనైతే ఇట్లా వేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఓవర్ నైట్ మనం రాత్రంతా ఇట్లాగే నీళ్ళల్లో ఉంచుకున్నా కూడా ముక్క అనేది గట్టి పడుతుంది, తొక్కు కూడా బాగుంటుంది అనమాట.
తొక్కు కూడా చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే ఇదిగోండి మంచిగా ఒక రోజు ఏంది రెండు రోజులు మూడు రోజులు నానేసిన, ఎందుకంటే అన్నీ తెచ్చి నుంచి పెడదామంటే అన్ని ఫంక్షన్లు తీరు కూడా అవుతుంది. ఇంక ఇవాళ పెడదామని మధ్యాహ్నం ఒక గంట కూడా రెస్ట్ తీసుకోకుండా ఇదైతే స్టార్ట్ చేసిన చెక్క తొక్కు పెడదామనేసి. ఇంకా అన్నీ తీసి ఆరబెట్టిన బుట్టలేసి ఇంకా నీళ్ళు అయిన తర్వాత ఇదిగోండి ఒక పొడి బట్ట తీసుకొని తడి అనేది లేకుండా పచ్చిదనం అనేది లేకుండా కాయలను మంచిగా తుడుచుకోవాలి. కొంచెం తుడుచుకుంటే ఏంటంటే ఇదిగోండి ఇట్లా మనకు షైనింగ్ షైనింగ్ ఇదిగోండి తుడిచిన దానికి తుడవని దానికి తేడా.
తెల్లగా పౌడర్ లాగా ఉంటుంది కదా, ఇదేమో మంచిగా నీట్గా అయిపోతుంది అనమాట. ఫస్ట్ కాయలన్నీ తుడుచుకొని కట్ చేసి ముక్కలు కొంచెం గాలార పెట్టుకొని తర్వాత మనం ఇందులో కావాల్సిన పొడులన్నీ ఎంచుకుంటే ఇంకేమైనా కొంచెం పచ్చిదనము అట్లా ఏమైనా ఉన్నా కూడా తొందరగా డ్రై అయిపోతాయి అనమాట. ఇంకా అందుకని నేను ఫస్ట్ మామిడికాయలే కోసి ఇట్లా తుడిచి కట్ చేద్దాము, తర్వాత ఇవన్నీ కట్ చేసి ఇక్కడ ఆరబోసేసి పొడులు వేయించుదామని ఇప్పుడైతే ఇంక ఇట్లాగా అన్నీ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇంక ఇది అయిపోయిన తర్వాత ఫస్ట్ ఇవి తీయాలి. ఇక్కడ ఇది ఉంటాయి కదా, ఇవి తీసేసేయాలన్నమాట. తీసేసి కాయలు అయితే చాలా పుల్లగా ఉన్నాయి అనమాట. చాలా అంటే చాలా పుల్లగా ఉన్నాయి. అసలు మనకు ఒక్కటి నోట్లో పెడితే పళ్ళు జూమ్ అంటున్నాయి, అంత పుల్లగా ఉన్నాయి. ఇంక అన్నీ ఇదిగోండి ఎంత తెల్లగా ఉందో చూడండి. పులుపు అయితే చాలా పుల్లగా ఉంది. తొక్కులకు ఎప్పుడు కానీ మామిడికాయ ఎంత పుల్లగా ఉంటే అంత బాగా టేస్ట్ అవుతుంది. అట్లాగే ఎక్కువ నార నార ఉండాలి కాయ ఎప్పుడు కానీ. నార నార ఉంటే ఏంటంటే స్టాక్ ఉంటుంది బాగా, ముక్క తొందరగా మెత్తబడదు. మనం పెద్ద తొక్కు పెట్టినప్పుడు, అల్లం తొక్కు పెట్టినప్పుడు కూడా అంతే, నార నార ఉండే కాయ తీసుకొచ్చుకొనే పెట్టుకోండి మీరు. ఇదిగోండి, ఇంకా నేనైతే తోటకు వెళ్ళి తీసుకొస్తాను ఈసారి. ఇప్పుడైనా మేము తోటకి వెళ్ళే తీసుకొస్తాము మామిడికాయలు, మార్కెట్లో కొనాను తొక్కు కోసం అయితే. ఈసారి కూడా టూ ఇయర్స్ నుంచి తొక్కు పెట్టలేదు. కొత్త ఇంట్లోకి వచ్చామని పోయి లాస్ట్ ఇయర్ పెట్టలేదు, అంతకుముందు కూడా కొన్ని కారణాల వల్ల అప్పుడు కూడా పెట్టలేకపోయాను. ఇంక ఈసారి అయితే తొక్కు పెట్టేస్తాను. ఇక నాకు చాలా ఇష్టం తొక్కులు పెట్టుకోవడం, వడియాలు పెట్టుకోవడం. ఎండాకాలం వస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. అన్నీ మనం పెట్టుకోవచ్చు అనమాట ఇవన్నీ కూడా ఎండాకాలం. ఇంకా పిల్లలకి హాలిడేస్ రాగానే ఇంక ఇవన్నీ పెట్టేసుకోవడమే ఇంకా పని. అంతేనా? మీరు కూడా అంతేనా ఫ్రెండ్స్? ఎంతమందికి ఇట్లా నా నాలాగా మెంటాలిటీ ఉందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి, ఓకేనా?
ఇదిగోండి చూసారా, ఫస్ట్ కాయలన్నీ కూడా ఇట్లాగా సగం సగం కోసి పెట్టేసుకొని, ఇదిగోండి చిన్న ముక్కలు ఇవన్నీ కోసుకొని తర్వాత పీసులు అన్నీ కూడా ఇట్లా పక్కకు పెట్టిన ఈ తొక్క తోలు ఉన్నవి మాత్రమే నేను ఇట్లాగా సన్న ముక్కలు కోస్తాను చెక్క తొక్కు కోసము. ఇంకా ఈ పీసు కూడా కొంచెం ఉంది కదా, ఇదంతా కూడా గీరి పులిహోరకి సోజిలాగా కలిపి పెడతాను అనమాట. అది ఎలాగో కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను, ఓకేనా? ఇంకా ముందు అయితే ఇవన్నీ కూడా ఇట్లాగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఎంత సన్నగా ఉంటే అంత బాగుంటుంది అనమాట. ఇంక ఇదంతా కట్ చేసుకొని కొంచెం ఇట్లాగా గాలి ఆరబోసుకొని తర్వాత మనం పొడులు కలుపుకుంటే మంచిగా ఉంటుంది అనమాట. చెక్కతొక్కు అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. కాకపోతే ఇది ఎక్కువ రోజులు నిలువ ఉండదు. మనం నిల్వ ఉండడం ఒకవేళ మనకు ఒక నెల రెండు నెలలు నిల్వ ఉంచుకోవాలి ఇలా చెక్క తొక్కు అంటే, ఇంకా అది ఎట్లాగో చూపిస్తాను. ఇప్పుడు ఈ ముక్కలన్నిటిని కూడా
ఉప్పు పసుపు కలిపి పెట్టుకోవాలి. ఎక్కువ రోజులు ఉండాలి అనుకుంటే మనమైతే ముందే అంతా మొత్తం ఒకేసారి కలుపుకుంటే అంత టేస్ట్ ఉండదు అనమాట. నేను ఇన్ని కాయలు కూడా మొత్తం ఇప్పుడే పెట్టేసేయను, అన్నీ కట్ చేసి పెట్టుకొని వాటికి కొంచెం ఉప్పు పసుపు కలిపేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఇప్పటి మట్టుకే ఒక వారం పది రోజుల మట్టుకే చెక్క తొక్కు అనేది నేను కలుపుతాను అనమాట. అట్లయితే మనకు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటుంది అనమాట తొక్కు. ఇదిగోండి సన్నటి ముక్కలు అన్నీ కట్ చేసేసాను. ఇదిగోండి ఇన్ని అయ్యాయి. ఇంకా ఈ పీసుకు ఉంటాయి కదా ఇట్లాగా, ఇది కూడా నేను ఇట్లాగా ఇంకా వేస్ట్ చేయడం ఎందుకు, ఇది ఇవి అందులో వేస్తే మళ్ళీ అంత టేస్ట్ అనిపించవు, పుల్లగా ఉంటాయి కదా. తోలున్న వాటికే అన్ని ముక్కలు కట్ చేసి మిగతా అంతా ఇట్లాగా తీస్తున్నాను. చిన్నగా గ్రైండ్ చేసి ఉప్పు పసుపు కలిపి పెట్టుకున్నామంటే మనం ఎప్పుడైనా పులిహోర చేసుకోవడానికైనా పప్పులకైనా కూడా ఇది బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఇందులో ఒకటి పండు మక్కింది ఉంటే మా పిల్లలకి కోసి ఇచ్చాను అనమాట. ఇట్లాగా ఉప్పు కారం వేసిస్తే వాళ్ళకి చాలా నచ్చుతుంది అనమాట. ఇది కొంచెం మక్కింది, స్వీట్గానే ఉందన్నమాట. ఇదిగోండి పక్కకి చూడండి మా కన్నయ్య ఎలా లాగిస్తున్నాడో, వాడికైతే చాలా ఇష్టం అనమాట ఇంకా ఇట్లా ఉప్పు కారం వేసిస్తే. అంతేనా, మీకు కూడా ఇట్లా వేసుకొని తినడం ఇష్టమేనా?
ఇంకా ముక్కల కోసం మనము జీలకర్ర మెంతుల పొడి, ఇదిగోండి జీలకర్ర వేయించుకోవాలి, మెంతులు కూడా వేయించుకోవాలి. ఆవాలు అయితే వేయించుకోవద్దు, ఇట్లాగే డైరెక్ట్ పొడి చేసుకోవాలన్నమాట. ఇంక ఇవి రెండు అయితే వేయించుకుందాం. ఆ లోపల ఇదిగోండి నేను పోపు పెట్టేశాను ఆయిల్, పల్లి నూనెలో జీలకర్ర ఆవాలు మెంతులు వేసి అది చల్లగా కావాలనేసి. ఇంకా అదైతే వీడియో తీయడం వీలు కాలేదు నాకు. ఇంక ఇందులో అయితే ఆయిల్లో జీలకర్ర ఆవాలు మెంతులు వేసిన అనమాట. ఇంకా అది చల్లారే వరకు మనం ఇవి వేయించుకొని పొడి చేసుకున్నాం అనుకోండి, అప్పటి లోపల అది చల్లగా అయిపోతుంది. ఇంకా అన్ని మిక్స్ చేసుకుంటే అయిపోతుంది. అల్లం ఎల్లిగడ్డ కూడా ఫ్రెష్గా ఉంటే బాగుంటుంది. వీలైనంత మటుకు ఫ్రెష్ అల్లం ఎల్లిగడ్డ వేసుకోండి, ఓకేనా? మరీ నల్లగా వేయించుకోవద్దు, జస్ట్ ఇదిగోండి దోరగా వేయించుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇవి చల్లారాలి. ఇంకా అప్పటి వరకు మెంతులు కూడా వేయించుకుందాం. ఎక్కువ నల్లగా మాడొద్దు, మాడితే టేస్ట్ అంతా పోతుంది, తొక్కు కూడా నల్లగా అయిపోతుంది చెక్క తొక్కు. జస్ట్ పచ్చిదనం అనేది పోయే వరకు వేయించుకోవాలి అంతే. ఇదిగోండి దోరగా అయ్యాయి కదా, ఇందులో వేసేసుకుందాం. ఇంక ఇవి రెండు చల్లారే వరకు మనం ఈ ఆవాలు అనేది నేను పౌడర్ చేసేస్తాను. ఆవాలు అయితే డైరెక్ట్గానే గ్రైండ్ చేసుకుంటాం మేమైతే. మా తెలంగాణలో అయితే ఆవాలు వేయించారు, చాలామంది కొంచెం ఆంధ్ర వాళ్ళు అయితే ఆవాలు వేయించుతారు, మేమైతే వేయించాము అసలు, ఇట్లానే వేసేస్తాము. ఆవాలు వేయించి వేయడం వల్ల ఏంటంటే తొక్కు తొందరగా నల్లగా అయిపోతుంది అనమాట. మేమైతే వేయించాము, ఇట్లానే పొడి కొడతాం.
ఇదిగోండి ఆవు పొడి. ఇంకా మనం మిక్సీలో పట్టే వరకు వేడి అవుతుంది కదా, ఇది కూడా కొద్దిసేపు చల్లారనిద్దాం. ఇందులో బౌల్ వేసి పెడతా, చల్లారుతుంది ఇది. ఇంక ఇప్పుడు ఇవి జీలకర్ర మెంతులు కూడా పౌడర్ చేసేసుకుందాం. మెంతులు తక్కువ ఉండాలి, జీలకర్ర ఎక్కువ ఉండాలి, రెండు సమానంగా ఉంటే చేదు అవుతుంది. ఇదిగో జీలకర్ర మెంతుల పొడి. ఇంక ఇది కూడా బౌల్ వేసుకుందాం, కొద్దిగా చల్లారనివ్వాలి.
ఇదిగోండి అన్నీ రెడీ పెట్టుకొని కూర్చున్నాను. ఇదిగోండి ముక్కలు అయితే అన్నీ మొత్తం కలపట్లేదు, ఒక కేజీ ముక్కలు తీసి పెట్టి పక్కన పెట్టిన. ఇంకా ఈ మిగతా ముక్కలకి మాత్రము కొంచెం ఉప్పు పసుపు కలిపి పక్కన పెట్టేస్తాను. మళ్ళీ ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు, ఇప్పుడు ఎట్లా కలుపుతున్నానో అట్లా కలుపుకుంటాను అనమాట. కొంచెం కొంచెం అయినా కానీ మనం కలుపుకోవచ్చు ఫ్రెష్గా. ఇదిగోండి ఫస్ట్ ఈ ముక్కలకైతే కొద్దిగా ఉప్పు పసుపు కలిపేద్దాం. ఇది కొంచెము లైట్గా పసుపు, అట్లాగే సాల్ట్, ఎందుకంటే మనకు కొంచెం పాడవకుండా ఉంటుంది అనమాట. ఇది అనేది మనం కావాలంటే పప్పులో వేసుకోవచ్చు. కొంచెం ఒక్క మిక్సీలో ఒక్క తిప్పు తిప్పేసి పులిహోర లాగా కూడా చేసుకోవచ్చు. ఏ దానికైనా మనం వాడుకోవచ్చు అనమాట అవసరం అనుకుంటే. పులుపుకు ఆల్టర్నేట్గా చింతపండు ప్లేస్లో ఇది వాడుకోవచ్చు ఈ ముక్కలను మనం. లేదు అంటే కొద్ది కొద్దిగా అప్పటికప్పుడు తొక్కు చట్నీ లాగా కూడా మనం పోసి పెట్టుకొని చెక్క తొక్కులాగా కూడా వాడుకోవచ్చు అన్నమాట. ఇదిగోండి ఒక ఇరవై కాయల దాకా ఉన్నాయి ఇవాళ. అన్నీ తీసిన తర్వాత ఇవి ఒక కిలో అయిన తర్వాత ఇంకొక కిలో బావు దాకా వచ్చినాయి అనమాట ముక్కలు. ఇంకా మొత్తము కలిపితే ఫ్రెష్నెస్ అనేది పోతుంది అనేసి నేనైతే ఇట్లాగా కలిపేసి ఇవైతే డబ్బాలోకి ఎత్తి పెట్టేస్తాను, పక్కకు పెట్టేసి. ఇంక ఇది కూడా కొద్దిగా ఇదిగోండి తొక్కు లేకుండా మనము పీసుకు వెళ్తాయి కదా, ఆ పీసుకు వెళ్ళింది కూడా ఇట్లాగా పక్కకు పెట్టినా దీన్ని కూడా ఉప్పు పసుపు కలిపేసి ఇంకో డబ్బాలకు స్టోర్ చేసి పెట్టేస్తాను. ఇంక ఇప్పుడైతే ఇది ఎట్లాగో చూద్దాము. ఇదిగోండి మొత్తం వన్ కేజీ ముక్కలు, కరెక్ట్గా వన్ కేజీ ఉన్నాయి. ఈ వన్ కేజీ ముక్కలకు ఇదిగోండి ఆయిల్ అయితే ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకున్నాను నేను. పోపు పెట్టాను, ఆయిల్ జీలకర్ర ఆవాలు మెంతులు వేసి పోపు పెట్టిన. ఇది మొత్తం చల్లగా అవ్వాలన్నమాట, చాలా చల్లగా. ఇదిగోండి కూల్ అయిపోయింది. ఇంకే ఇదిగోండి పావు కిలో అల్లం ఎల్లిగడ్డ, ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు కారము, అట్లాగే ఒక పావు కేజీ సాల్టు, పావు కేజీ కంటే కూడా తక్కువే ఉంటుంది. ఇంకా ఇదైతే ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఆవపిండి, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు జీలకర్ర మెంతుల పొడి, అట్లాగే పసుపు అనమాట. ఇంకా కొద్దిగా ఫస్ట్ అయితే ముక్కలకు పసుపు వేసి ఫస్ట్ అయితే పసుపు వేసుకుందాం. పసుపు కూడా మరీ ఎక్కువగా వేసుకోవద్దు, వేసుకుంటే ఏంటంటే తొక్కు నల్లగా అయిపోతుంది అనమాట. ఇంకా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవడమే. ఇంకా పసుపు, ఇదిగోండి ఆవపిండి, ఇట్లా అన్ని ముక్కలకు మంచిగా ఇట్లా పట్టించుకుంటే ఒకదాని తర్వాత ఒకటి బాగుంటుంది అనమాట. మంచిగా పడుతుంది ముక్క కూడా. ఆవపిండి కొంచెం ముక్క గట్టిదనం వస్తుంది అనమాట, తొందరగా మెత్తగా అవ్వనీయదు అనమాట. అందుకని నేను ఆవపిండి కూడా కొంచెం ఎక్కువగానే వేస్తాను. ఇదిగోండి జీలకర్ర మెంతుల పొడి, ఇవన్నీ కూడా చల్లారబెట్టి వేస్తున్నాను నేను. వేడివేడిగా వేస్తే తొక్కు తొందరగా ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, పాడవుతుంది అనమాట. ఇంకా అందుకని ఇదిగోండి ఇది వేసిన తర్వాత సాల్టు, అట్లాగే కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంక ఇది వేసిన తర్వాత మనము పోపు పెట్టి చల్లార్చుకున్న నూనె కూడా ఇందులో వేసేసి కలిపేసుకోవడమే. ఇంకా మనకి ఎన్ని చేసినా కానీ చేతితో కలిపితేనే బాగుంటుంది కదా, చేతితో కలిపితేనే మంచిగా మిక్సింగ్ కూడా మంచిగా అవుతుంది. కొంచెం మీద మీద కలిపేసుకొని మనము డబ్బాలకు ఎత్తి పెట్టుకోవాలి. ఒక ఒక్క రోజు కానీ రెండు రోజులు అయిన తర్వాత అయినా కానీ ఒకసారి మంచిగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇంకా తినడానికి రెడీ అయిపోతుంది అనమాట. ఒక రెండు రోజులు సాల్ట్ కరగాలి కదా, దానికోసం. ఇదిగోండి చూసారా, ఇంకా నేనైతే కారం కూడా ఇంట్లో కారమే వేసిన. ఇంకా ఇదైతే ఒక రెండు రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి అంతా ఇట్లా డిష్లో వేసి మంచిగా కలుపుకున్నామంటే రెడీ అయిపోయినట్టే. చెక్కతొక్కు సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా దీంతో యాజ్ యూజువల్ మనము ఇదిగోండి బేటా వేడి వేడి అన్నం వేసుకొని వేడి వేడి అన్నం వేసుకొని కలిపి తింటే ఇంకా అస్సలు ఆ టేస్టే వేరు అసలు. ఇంకా ఇదిగోండి వేడి వేడి అన్నము, ఇంకా ఇందులో నుంచి కలిపింది ఎంత తొక్కులు పెట్టినా సరే మనం ఇది ఊడ్చుకొని అన్నం కలుపుకొని తింటే అసలు ఆ టేస్టే వేరుంటుంది కదా.
వేడివేడిగా ఉంది, చాలా బాగుంటుంది అసలు. చూసారా, మనం ఇంక ఇంట్లో కారం కాబట్టి ఎక్కువ రెడ్గా ఉండదు అసలు. మామూలుగా మనం పచ్చళ్ళకు వాడే కారం అయితే ఇంకా రెడ్గా వస్తుంది, ఇంకా చాలా బాగుంటుంది కూడా. ఇంకా నేనైతే అప్పటికప్పుడు ఇంక ఇంట్లోనే చేశాను కాబట్టి ఇదిగోండి కాలుతుంది ఇట్లా. ఓకేనా? ఓకే అండి, ఇంక వాటికి అయితే ఇదే అండి వీడియో. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మంచి మంచి రెసిపీస్తో ఎప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటాను. అందరూ తప్పకుండా ఇది ఒకసారి అయితే చెక్క తొక్కు ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ Lavanya Sambar. Super. Bye.